Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేను థర్స్డే నైట్ కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేశానండి కిచెన్లో. సో అది దాంతోపాటుగా రెండు మంచి రెసిపీస్, లంచ్ బాక్స్ రెసిపీ ఒకటి, గోంగూర చట్నీ రెసిపీ, నా ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో చాలా మోటివేషన్గా ఉంటుంది. మీకు ఈ వీడియో చూసిన తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మన సబ్స్క్రైబర్స్ అయితే లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ చూడండి. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి, యూస్ఫుల్ అవుతున్నాయి, మోటివేట్ అవుతున్నాము అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందాక మీరు స్టార్టింగ్లో చూసారు కదా బోగన్విల్లా ఫ్లవర్స్, అవి మేము వాక్కి వెళ్ళినప్పుడు ఈవినింగ్, థర్స్డే ఈవినింగ్ పూలు తెచ్చుకుందామని ఇంకా పూలు తీసుకొని వచ్చేటప్పుడు ఉన్నాయండి మా లేఅవుట్లో. ఇంకా తీసుకొచ్చి అలా పెట్టాను ఫ్లవర్ వాజ్ లాగా ఒక కప్లో. చాలా బాగా అనిపిస్తాయి ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ కూడా చేసినప్పుడు, చాలా మైండ్కి మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి counter top Thursday night counter top clean చేశాను. ఇక్కడ మొత్తం కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ తీసి పక్కన పెట్టేశాను. మీరు ఇందాక చూసారు కదా, ఈ ఆయిల్వి ఇవన్నీ కొంచెం జిడ్డు పట్టినట్టు అనిపిస్తే హాట్ వాటర్లో వేసి సోక్ చేశాను. పక్కన స్క్రబ్ చేసి పెట్టాను కౌంటర్ టాపు. ఇంకా అవన్నీ అలా క్లీన్ చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి వైప్ చేసుకుంటున్నానండి మొత్తం టైల్స్, కౌంటర్ టాప్ మొత్తం చాలా నీట్గా అనిపిస్తుంది. మార్నింగ్ లేచి చూసేసరికి మనకి చాలా ఇంట్రెస్ట్ వస్తుందండి. కిచెన్లోకి వచ్చి ఎంత పనైనా చేసేస్తాము ఇలా నీట్గా ఉంటే. సో ఇలా అయితే నైట్ నేను క్లీన్ చేసుకున్నాను మొత్తం. ఎర్లీ మార్నింగ్ క్లీన్డ్ కిచెన్ చూడగానే మనకి చాలా బద్ధకం అంతా వదిలిపోతుందండి. చాలా ఇంట్రెస్ట్ వస్తుంది వంట చేయడానికి కానీ, ఎంత పనైనా చేసేస్తాం ఇంకా కిచెన్లో, కిచెన్ అయితే నీట్గా ఉన్నట్లయితే. సో ఇది వచ్చేసి ఫ్రైడే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచాను. సో ఇంకా స్నానం అది చేసి వచ్చేసరికి ఇంకా ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ అలా అయింది. ఇంకా బయటకు వచ్చి ఇలా చిన్న క్లిప్పింగ్ తీసానండి. చా చాలా నిశ్శబ్దంగా సౌండ్స్ ఏమీ లేకుండా చాలా బాగుంటుంది. ఏ సౌండ్స్ లేకుండా చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే అదొక మంచి ఫీలింగ్ వస్తుంది.
సో ఇంకా ఇది కొంచెం తెల్లవారాక తీసాను. ఇంకా ఫ్రైడే కదా, ఇలా ముగ్గు వేసుకున్నానండి. ఎలా ఉందనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి తప్పకుండా. సో ఇలా ఉర్లి అయితే రెడీ చేసుకున్నాను. వినాయక చవితి వ్లాగ్లో అనుకుంటా షేర్ చేశాను ఆ ఉర్లి తీసుకున్నానని చెప్పి. ఎలా ఉంది అనేది అది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇల్లు కూడా మొత్తం ఒకసారి లోపల చెత్త తోసేసుకున్నాను. మాకు పనమ్మాయి వస్తుంది, టెన్ ఓ క్లాక్ వస్తుంది. కానీ నేను రోజు ఇంకా ఇలా మొత్తం హాలు కిచెన్ వరకు చెత్త తోసేసి పెట్టుకుంటానండి. తర్వాత మీకు చూపిస్తున్నాను నైట్ అంతా అవి నేనేమి ఇంకా సర్దలేదు కౌంటర్ టాప్ మీద, ఇప్పుడు వచ్చి సర్దుకోవాలి అని. సో అంతకుముందే ఒక కప్ అయితే హాట్ వాటర్ తాగుదామని చెప్పి ఇలా తీసుకుంటున్నాను హాట్ వాటర్. నేను టూ కప్స్ తాగుతానండి ఆ కప్తో. చాలా బాగా అనిపిస్తుంది పొద్దు పొద్దున్నే టీ కాఫీ డైరెక్ట్గా తీసుకోకుండా ఎంటీ స్టమక్ మీద ఇలా హాట్ వాటర్ తీసుకుంటే బాగుంటుంది. ఏమన్నా డైజెస్టివ్ ప్రాబ్లం ప్రాబ్లమ్స్ ఉన్నా, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా క్లియర్ అవుతాయి. సో ఇంకా అలా కూర్చొని టెన్ మినిట్స్ అలా తాగాక ఇంక ఇక్కడ వచ్చేసి ఇవన్నీ సర్దుకుంటున్నాను. మీకు ఇక్కడ వచ్చేసి సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ ఒకటి, గోంగూర చట్నీ రెసిపీ షేర్ చేస్తానండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ఇక్కడైతే పాలు ఫస్ట్ పాలు కాగపెడదామని ఇంకా పాలు వేసుకుంటున్నాను. అలాగే టీ కూడా ఒక పక్కన పాలు పెట్టాను, ఒక పక్కన టీ పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూసారా బోగన్విల్లా ఫ్లవర్ వాజ్ ఎంత బాగా అనిపిస్తుందో చూస్తుంటే. సో ఇక్కడైతే టీ అయిపోయింది, ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇలాంటి మార్నింగ్ వ్లాగ్స్ ఏంటంటే చాలా పాజిటివ్గా అనిపిస్తాయండి మైండ్కి, చాలా రిలాక్స్గా ఉంటాయి, ఇంట్రెస్ట్ వస్తుంది చూడగానే. సో ముగ్గు కొంచెం ఆరాక చూపిద్దామని చెప్పి అలా మళ్ళీ క్లిప్పింగ్ తీసాను. ఇంక ఇక్కడైతే రెసిపీ షేర్ చేస్తానండి. నేను యాక్చువల్గా ఫైవ్ తీసుకున్నాను పొటాటోస్, అవి రెండు పాడైపోయాయి, బాగాలేవు. సో కొంచెం మీరైతే ఫైవ్ తీసుకోండి, వన్ అండ్ హాఫ్ గ్లాస్కి, వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి ఫైవ్ పొటాటోస్ తీసుకోండి. అలా పీల్ తీసేసి అలా కట్ చేసుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఒక త్రీ ఫోర్ టీ స్పూన్స్ వేసుకొని అలా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు వేయించి బంగాళదుంప ముక్కల్ని పక్కన పెట్టుకోండి. తర్వాత ఆయిల్లో జీలకర్ర వన్ ఇంచు, దాల్చిన చెక్క రెండు లవంగాలు, క్రష్డ్ గార్లిక్ ఒక త్రీ ఫోర్ తీసుకోండి. తర్వాత సోంపు ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. సో అవన్నీ వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి, చిల్లీస్ రెండు వేసి అవి వేగిన తర్వాత కారం ఒక టీ స్పూను, ధనియాల పొడి రెండు టీ స్పూన్లు, పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకొని అదంతా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న అన్నం వేసేసి సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవడమే అంతే. లాస్ట్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒక వన్ మినిట్ అలా ఉంచండి అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. ఇంకా అది పెట్టిచ్చేసాను లంచ్ బాక్స్లోకి. పిల్లలు వెళ్ళిపోయారు స్కూల్కి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇక్కడైతే దీపారాధన చేసుకుంటున్నాను. వెళ్ళకముందు అంటే దీపారాధన కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుందండి ఉదయం పూట. ఈ లంచ్ బాక్సులు, ఈ క్లీనింగ్లు ఇవి ఉంటాయి కదా. సో పూజ అంటే ఏంటి, మనం చాలా ప్రశాంతంగా చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలైనా కూడా పూజా మందిరం దగ్గర కూర్చొని ఒక ఐదు నిమిషాలు రిలాక్సేషన్గా చేసుకోవాలి పూజ అనేది. హడావిడి హడావిడిగా చేసుకుంటే అస్సలు బాగుండదు నాకైతే. ఇంక ఇక్కడ ఇల్లంతా ధూపం ఇచ్చేస్తున్నాను, ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా పోతుంది. నేను ప్రతి శుక్రవారం ఇలాగే చేస్తానండి. ఇంక ఇక్కడ దీపారాధన, ధూపము ఇదంతా అయిపోయిన తర్వాత గోంగూర చట్నీ చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ ఒక పెద్ద గోంగూర కట్ట తీసుకున్నానండి. ఆకులన్నీ నీట్గా ఒలిచేసుకొని వాష్ చేసుకొని తర్వాత ఒక కడాయి పెట్టుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఫస్ట్ గోంగూర వేసేసి అది కొంచెం బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి నేను పది తీసుకున్నానండి. ఇక్కడ కారం ఉన్నాయి. ఇంకా ఇవి కూడా ఒక టూ మినిట్స్ అలా వేయించ వేయించాక స్టవ్ ఆఫ్ చేసి అవి పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించిన పల్లీలు ఒక త్రీ టీ స్పూన్స్ వేసి, ఇంకా ఇవన్నీ గోంగూర ఇవి ఉన్నాయి కదా ఇవి వేసేసి గార్లిక్ పాడ్స్ ఒక ఫైవ్ టు సెవెన్ తీసుకున్నాను. కొంచెం రాళ్ళుప్పు వేసి మిక్సీ పట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నానండి. తర్వాత ఇంకా పోపు పెట్టేసుకోవడమే అంతే.
చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి గోంగూర చట్నీ. ఎవరన్నా ఇలాగే చేస్తూ ఉంటే కామెంట్ చేయండి, మేము కూడా ఇలానే చేస్తాము అని చెప్పి. మీకు కొత్తగా అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైనుంచి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడ దోశ వేస్తూ ఉన్నాను. సో ఇంకా ఇలా మేము తినేసాము. మేము నేను మా హస్బెండ్, బాబుకు కూడా పెట్టేశాను మా బాబుకి. సో ఇంక ఇక్కడ మా పనమ్మాయి వచ్చి క్లీన్ చేసి వెళ్ళాక తీసాను ఇది. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా నిన్న చేసిన కాకరకాయ కర్రీ కొంచెం ఉంది, ఆ గోంగూర చట్నీ ఉందండి, రైస్ ఉన్నాయి మధ్యాహ్నం లంచ్కి. సో ఇలా అయితే మా ఇలా అయితే ఉన్నాయి లంచ్కి. సో ఇదండి ఈరోజు ఇవాళ వీడియో. మీకు చాలా మోటివేషన్గా అనిపిస్తే, చాలా యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద ఇలా అరేంజ్ చేసుకున్నాను. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. అంతవరకు take care, bye bye, thanks for watching.